Telangana assembly budget సమావేశాలకు ప్రతిపక్ష నేత కేసీఆర్ గైర్హాజరుపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. తొలి రోజు గవర్నర్ ప్రసంగానికి కేసీఆర్ హాజరు కాకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీ సమీక్ష సమావేశానికి వెళ్లిన కేసీఆర్ అసెంబ్లీ సమావేశానికి ఎందుకు రాలేదని అధికార పక్ష నేతలు కూడా ప్రశ్నిస్తున్నారు. అయితే ఇక్కడ చాలా కారణాలు తెర మీదకు వస్తున్నాయి. మొదటిది ఏంటంటే ఆల్రెడీ హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ జరిగి కొంత రెస్ట్ లో ఉన్నారు మాజీ సీఎం కేసీఆర్. అయితే బడ్జెట్ సమావేశాలు అంటే కొంత ఎక్కువ సమయం పాటు కూర్చోవలసిన పరిస్థితి ఉంటుంది కాబట్టి, అంతసేపు కూర్చున్నా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది కాబట్టి రెస్ట్ తీసుకోవడం కోసమే అసెంబ్లీ సమావేశాలకు రాలేదని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. అలాగే రెండో అంశం ఏంటంటే ఆయనకు ముహూర్తాల పిచ్చి చాలా ఎక్కువ ఉంది కాబట్టి అమావాస్యకు ముందు బడ్జెట్ సమావేశాలకు రాకుండా ఉండడం బెటర్ అనుకుని ఆగిపోయి ఉంటారని వాదన వినిపిస్తోంది. కేసీఆర్ ఎన్నికల సమయంలో అభ్యర్థుల లిస్టులు ఇవ్వడానికి కూడా ముహూర్తం చూసుకుని ఇవ్వడం మనకు తెలిసిందే. అయితే మరో సీరియస్ అంశం ఏంటంటే నిన్న అసెంబ్లీ ఆవరణలో ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ ఛాంబర్లో మార్పులు చేయడం కూడా ఆయన సమావేశానికి రాకపోవడానికి ఒక కారణం అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆయనకు చిన్న ఛాంబర్ని కేటాయించింది అంటూ బీఆర్ఎస్ నేతలు ఫైర్ అయ్యారు. కేసీఆర్ కి ఇంతకు ముందు ఏర్పాటు చేసిన కార్యాలయాన్ని స్పీకర్ కార్యాలయ అవసరాల కోసం కేటాయించేసరికి ఈ విషయం గురించి నేతలంతా కలిసి స్పీకర్ కార్యాలయానికి కూడా వెళ్లారు. ఇవన్నీ ఒక రకమైన కారణాలైతే మరో అంశంపై కూడా చర్చ మొదలైంది. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడే గవర్నర్ తమిళిసై సౌందరరాజన్తో విభేదాలు వచ్చిన విషయాన్ని మనం చూసాం. అయితే ఆ కోపం అక్కడితో ఆగిపోకుండా ఇంతవరకు వచ్చింది. బీఆర్ఎస్ ఎన్నికల్లో ఓడిపోయాక గవర్నర్ను మర్యాదపూర్వకంగానైనా కలవలేదు కేసీఆర్. తన రాజీనామా పత్రాన్ని కూడా ఆయన ఓఎస్డీతో పంపించారు. ప్రస్తుతం కేసీఆర్ ప్రతిపక్షంలో ఉన్నా కూడా గవర్నర్తో పెద్దగా ర్యాపో మెయింటైన్ చేయడం లేదు కాబట్టి అప్పటి పగ ప్రతీకారాలు ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాయి కాబట్టి గవర్నర్ ప్రసంగం వినడం ఇష్టం లేక అసెంబ్లీకి రాలేదని చెప్తున్నారు. మరో కారణం గురించి ప్రస్తావించుకుంటే కేసీఆర్ సీనియర్ మోస్ట్ నాయకుడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీకి వస్తే గత ప్రభుత్వం చేసిన పనుల గురించి మంత్రులంతా వేలెత్తి చూపించి మాట్లాడుతూ మాటల తూటాలతో గాయపరిచే అవకాశం ఉంది కాబట్టి కేసీఆర్ ప్రస్తుతానికి సైలెంట్ గా ఉందాంలే అనుకుని ఈ సమావేశానికి రాలేదు అని కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఎన్నికల ముందు రిస్క్ ఎందుకు, కొన్ని రోజులు సంయమనం పాటిద్దాంలే అనుకుని కూడా రాలేదా అని చర్చించుకుంటున్నారు. అయితే కేసీఆర్ తీరుపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఎన్నో ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న కేసీఆర్ ఇలా ప్రవర్తించడం ఏంటి అని పలువురు నేతలు ప్రశ్నిస్తున్నారు. హుందాగా ప్రవర్తించకుండా ఇలా ఇష్టం వచ్చినట్టు చేయడం సరికాదని అంటున్నారు. For more interesting updates, do like, share and subscribe to Volga News.